ఓపెన్ చేయగానే కనబడుతున్న వార్త, బంగారం 1,00,000 రూపాయలట. మార్కెట్ను టచ్ చేసి రికార్డు 4 నెలల్లోనే 21,000 హైకు. కేవలం 4 నెలలలో 21,000 రూపాయలు పెరిగింది. ఇక కొందాం, నేను కూడా మొన్న కొందాం కొందాం అనుకున్నాను, రేటు పెరుగుతూనే ఉంది. సో ఇది ఆలోచన అక్కడే ఆపేయకుండా ఏదైనా ఆచరణలో పెట్టాలి, అప్పుడేమైనా ఫలితాలు ఉంటాయి. బంగారం ధర కొత్త రికార్డు సృష్టించింది. మొదటిసారి 1,00,000 రూపాయల మార్కును టచ్ చేసింది. కేవలం 4 నెలల్లోనే సుమారు 21,000 రూపాయలు పెరిగింది అని చెప్పేసి కూడా మనం ఇక్కడ వార్త చూస్తున్నాం. సో ఇంత పెద్ద ఎత్తున ధర పెరగడం అనేది ఇక అసలు ఎప్పుడో ఏ 4-5 వేల, నా బుద్ధి తెలిసినప్పటి నుంచి 4-5 వేల కథ కారుకోవడం నుండే ఇప్పుడు 1,00,000 రూపాయలకి అయింది. దేశంలోని బంగారం ధరలు చారిత్రాత్మక రికార్డులను దాటాయి. స్వచ్ఛమైన బంగారం తొలిసారిగా 1,00,000 రూపాయల మార్కు చేరుకుంది. బలహీనమైన dollar, US China tariff war కారణంగా ఢిల్లీలో బంగారం ధరలు భారీగా పెరిగాయి. ఆల్ ఇండియా సరఫరా అసోసియేషన్ ప్రకారం సోమవారం 99.9 స్వచ్ఛత కలిగిన 10 గ్రాముల బంగారం ధర 1,00,000 రూపాయల 342 రూపాయల వరకు ఉంది. ఆ తర్వాత కొంత దిగొచ్చి 99,800కు చేరింది. ఈ ఏడాది ప్రారంభం నుంచి ధరలు 26.41% మేర పెరిగాయని మార్కెట్ వర్గాలు అయితే తెలిపాయి. అంటే 2025లో ఇప్పటి వరకు బంగారం ధర 20,800 రూపాయలు పెరిగాయి. అంతర్జాతీయంగా ధరలు ఇదే స్థాయిలో పెరుగుతున్నాయి. సోమవారం సాయంత్రానికి ఔన్స్ బంగారం ధర 3,305 రూపాయల వద్ద ఉంది. బంగారంతో పాటు వెండి ధరలు కూడా చాలా వేగంగా పెరిగినాయి. సో దాంతోపాటు ఇక్కడ నకిలీ నోట్లకు సంబంధించిన వార్త ఉంది ఒకటి. సో చాలామంది రైతులు కొద్దిసేపు ఓపిక పట్టండి, ఈ భూభారతికి సంబంధించిన అప్డేట్ చెప్పుకునే లోపల.